ఏపీ ప్రజలకు కరెంటు ఛార్జీల పెంపుపై క్లారిటీ. ఈసారి కూడా ఏపీ ట్రాన్స్కో జేఎండీ మూడు డిస్కమ్ల పరిధిలో ఏపీ ట్రాన్స్కో నాలుగో నియంత్రణ కాలంలో మంచి విజయాలను నమోదు చేసిందన్నారు. ఏపీ జెన్కో ఎండీ కేవీఎన్ చక్రధర్ బాబు. రానున్న ఐదేళ్లకు గాను 15,729.4 కోట్ల పెట్టుబడుల ప్రతిపాదనలు తయారు చేశామన్నారు. అంతేకాదు ఈసారి కూడా కరెంటు ఛార్జీల భారం ఉండదని తెలిపారు. ముఖ్యంగా గృహ, వాణిజ్య, పరిశ్రమలు, వ్యవసాయ, ఇతర వినియోగదారులపై భారం ఉండదని అంటున్నారు. 2024-25లో వినియోగదారులపై ఎలాంటి విద్యుత్ భారం పడకుండా డిస్కమ్లు ప్రతిపాదనలు సిద్ధం చేశాయి. రాబడి, వ్యయాలు సమానంగా ఉన్నందున సాధారణ ప్రజలతో పాటు పారిశ్రామిక వర్గాలపై ఎలాంటి భారం లేకుండా పాత టారిఫ్నే కొనసాగిస్తున్నట్లు మూడు డిస్కమ్లు తెలిపాయి. విశాఖపట్నంలోని ఏపీ ఈపీడీసీఎల్ కార్యాలయంలో AP ERC chairman justice CV Nagarjuna Reddy, సభ్యులు ఠాకూర్ రామ్ సింగ్, పివిఆర్ రెడ్డి నేతృత్వంలో బహిరంగ వర్చువల్ విచారణ మొదలైంది. ప్రజాభిప్రాయ సేకరణలో ఏపీ ఈఆర్సీ అధికారులతో పాటు ఇంధన శాఖ, ట్రాన్స్కో, జెన్కో, ఈపీడీసీఎల్, సిపిడిసిఎల్, ఎస్పీడీసీఎల్ ఉన్నతాధికారులు పాల్గొన్నారు. విద్యుత్తు సంస్థల ప్రతిపాదనలకు సంబంధించి తొలి రోజు 17 మంది అభిప్రాయాలను తెలియజేశారు. వినియోగదారులకు మేలు చేసేలా కమిషన్ పారదర్శకంగా వ్యవహరిస్తుందన్నారు. AP ERC chairman justice CV Nagarjuna Reddy ప్రతి డిస్కంలో వినియోగదారుల సేవలకు సంబంధించి ప్రత్యేక అధికారులను నియమించామన్నారు. దేశవ్యాప్తంగా 2022-2023 వినియోగదారుల సేవల్లో ఏడు డిస్కంలకు A grid grading rating రాగా అందులో మూడు ఏపీకి చెందిన డిస్కంలే కావటం గర్వకారణమన్నారు. రాష్ట్రంలో దాదాపు 1.8 కోట్ల వినియోగదారులకు సంబంధించి కేవలం 220 ఫిర్యాదులు మాత్రమే పరిశీలనలో ఉన్నాయన్నారు. ప్రతి అభ్యంతరాన్ని పరిగణలోకి తీసుకుంటూ వినియోగదారులకు పూర్తి పారదర్శకంగా సేవలు అందించేందుకు ఈఆర్సీ నిరంతరం శ్రమిస్తుందని తెలియజేశారు.